హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు పండగ కానుకగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ మహిళల ఖాతాలలో ఈ 5 ప్రూఫ్లు ఉంటేనే జమ అవుతాయి. అదేవిధంగా ఏ ఏ మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు, ఇక జిల్లాల వారీగా జమ చేస్తే ఏ ఏ జిల్లాల మహిళల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో తల్లికి వందనం, అదేవిధంగా చేయూత. క్రిందటి ప్రభుత్వంలో ఈ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా కొద్దిపాటి మహిళలకు మాత్రమే జమ అయ్యాయి. అందుకే మహిళల ఖాతాల్లో కూడా డబ్బులు జమ కాలేదు. కనుక ఇప్పుడు జమ కాని మహిళలందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులైతే నేరుగా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు మహిళల యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవుతాయని తెలిపింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లి ఖాతాల్లో కూడా నేరుగా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.